హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ లోపల డీఎస్సీ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసిందండి. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియోలో ఏమేమి ఉంటాయంటే నోటిఫికేషన్కు సంబంధించి ఏ వెబ్సైట్లో అప్లై చేయాలి, ఆన్లైన్ ద్వారానా ఆఫ్లైన్ ద్వారానా, లేదా ఏజ్ ఏ విధంగా ఉండాలి, ప్లస్ ఏ ఏ పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది, టోటల్ పోస్టులు ఎన్ని, దాంట్లో స్కూల్ అసిస్టెంట్ ఎన్ని, ఎస్జిటీలు ఎన్ని, వివిధ ఇతరత్ర పోస్టులు ఎన్ని, లాంగ్వేజ్ పండిట్ కానీ ఆర్ట్ క్రాఫ్ట్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా, ప్లస్ అదేవిధంగా క్వాలిఫికేషన్ ఏంటి తదితర పూర్తి వివరాలు, అలాగే ఎగ్జామ్ డేట్ వచ్చిందా రాలేదా తదితర పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోకు సంబంధించి పూర్తి వివరాలు, ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. ts dsc రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకు రావడం జరిగింది. మెగా డిఎస్సి పేరుతో ప్రభుత్వం విడుదల చేశారు, కానీ ఇది మెగా డిఎస్సి అనిపించుకోదు. గతంలో వైఎస్ఆర్ చేసినట్టుగా యాభై వేలు ముప్పై వేల పోస్టులతో వెలువడితే ఇరవై ఐదు వేలు ఇరవై వేల పైచలకు జాబులు ఇస్తే మెగా డిఎస్సి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య ప్రభుత్వాలకు ఫ్యాషన్ అయిపోయింది, ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చిన mega job calendar, mega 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 అనే వాడటానికి. సో ఏది ఏమైనా ఒక డిఎస్సి అయితే మనకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ నోటిఫికేషన్కు సంబంధించి మనం ఒకసారి మనం గమనించినట్టయితే ఈ నోటిఫికేషన్కు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అయితే గతంలో చేసిన వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ఉంటుంది. గతంలో ఐదు వేల నోట్ పోస్టులతో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయబడి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి దీనికి స్పెషల్గా మళ్ళీ అప్లై చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరు కూడా. ఇంకొకటి ఏంటంటే ఫీ వివరాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ప్రతి ఒక్కరు వెయ్యి రూపాయలు చెల్లించి అప్లై చేసుకోవచ్చు. దానికి క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు ద్వారా కానీ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ఇతరత్ర క్యూఆర్ కోడ్ల ద్వారా కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మనం ఏజ్ విషయం కనుక ఒకసారి గమనించినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఆరు సంవత్సరాల వరకు మనకు ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇంతేకాకుండా మరికొన్ని కేటగిరీలను బట్టి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి మరొక ఐదు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకు టెన్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్. అంతేకాకుండా ఇతరత్ర గవర్నమెంట్ సర్వీసులలో చేసే వారికి మరొక ఫైవ్ ఇయర్స్ కూడా ఎలిజిబిలిటీ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒకసారి మనము ఇది అప్లై డేట్ కనుక మనం గమనించినట్టయితే ఆన్లైన్లో అప్లై చేసుకో జీరో ఫోర్ జీరో త్రీ రెండు వేల ఇరవై నాలుగు అంటే మార్చ్ నాలుగు నుండి వచ్చే నెల ఏప్రిల్ రెండు తారీఖు వరకు, అంటే సుమారు నెల రోజులు మనకు సమయం ఇచ్చారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి. అభ్యర్థులు గమనించాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫికేషన్ కనుక మనం ఒకసారి గమనించుకున్నట్టయితే ఆయా పోస్టులను బట్టి వేరువేరుగా క్వాలిఫికేషన్ ఉంటుందండి. దీంట్లో ప్రధానంగా ఎస్జిటీలు మరియు ఎస్ఏలు, లాంగ్వేజ్ పండిట్లు, అదేవిధంగా ఇతరత్ర పోస్టులకు వేరుగా మనకు పీఈటీ పోస్టులు అనేటివి మనము ప్రస్తుతం మనకు నింపబడుతున్న పోస్టులు school assistant, S G T, language pandit మరియు పీఈటీ పోస్టులు అనేటివి నింపబడుతున్నారు. అయితే ఈ పోస్టులకు క్వాలిఫికేషన్ అనేది వేరువేరుగా ఉంటుంది. మనం ఒకసారి ఎస్జిటి కనుక గమనించినట్టయితే అయితే వీరికి ఇంటర్తో పాటు డయట్ చేసి ఉండాలి. అలాగే టెట్లో పేపర్ వన్ ఉత్తీర్ణులు అయి ఉంటే వీరు ఎస్జిటికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కనుక చూసుకున్నట్టయితే మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ ఉన్నాయని చెప్పొచ్చు ఎస్జిటి కంటే. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మనకు ఈ నోటిఫికేషన్ లోపల రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇవి అన్ని సబ్జెక్టులకు కలిపి. అయితే దీనికి అర్హత కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే మనకు డిగ్రీ ప్లస్ బీఈడి ఉండాలి. అలాగే ఆయా సబ్జెక్టుల ద్వారా పేపర్ టూ ఎలిజిబుల్ అయి ఉండాలి. ఇది అర్హతగా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా లాంగ్వేజ్ పండిట్ పీఈటీలకు కూడా ఎలిజిబిలిటీ అనేది వేరువేరుగా ఉంటుంది. సో పూర్తి అయిన వాళ్ళు, ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునేది ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే ఈ పాత పది జిల్లాల లోపల ఎగ్జామ్ సెంటర్లు నిర్వహిస్తున్నారు. ఎన్ని అప్లికేషన్లు వచ్చినా, దాదాపుగా ఎక్కువ అప్లికేషన్లు వచ్చినప్పటికీ కూడా మనకు కంప్యూటర్ బేస్డ్ ద్వారానే ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పారు. కాబట్టి ఎగ్జామ్ కూడా ఆన్లైన్ ద్వారానే కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అభ్యర్థులు సన్నద్ధం కావాల్సి ఉంటుంది. ఇంకా పాత పది జిల్లాల కేంద్రాలలో మనకు ఎగ్జామ్ సెంటర్లు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఎగ్జామ్స్ డేట్కు సంబంధించి మనకు ఇప్పటివరకు అయితే ఇంకా క్లారిటీ రాలేదు, త్వరలో చెప్తామని చెప్తున్నారు. అది ఒకసారి మనం గమనించుకోవాలి. అదేవిధంగా ఇంకా ఈ నోటిఫికేషన్కు సంబంధించి ప్రధానంగా ముఖ్యంగా ఒక విషయం మన దృష్టికి వచ్చిందండి. ఒక విషయం ఏంటంటే ఈ నోటిఫికేషన్ పైన కోర్టు కేసులు ఏమైనా వస్తాయా అని ఆలోచిస్తే ఖచ్చితంగా కోర్టు కేసులు వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే కొన్ని కొందరు నిరుద్యోగులు చెప్తున్నట్టుగా ఎస్జిటికి బిఎడ్ చాలని నా వాదన ఉంది. ఇంకొక రకమైన వాదన ఏంటంటే టెట్టు చాలా రోజుల క్రితం వేయడం జరిగింది. ఆ టెట్ తర్వాత మళ్ళీ టెట్టు రాలేదు, డైరెక్ట్గా డిఎస్సి ఇచ్చారు. ఫ్రెష్గా మరికొంతమంది విద్యార్థులు యాడ్ అయ్యారు కాబట్టి వారి కోసం మళ్ళీ టెట్ నిర్వహించిన తర్వాతనే డిఎస్సి వేయాలనేది వాళ్ళ డిమాండ్గా కనిపిస్తుంది. అంతేకాకుండా బీఎడ్ వారికి కొన్ని కష్టాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. వారు కూడా బాగా సీరియస్గా ఈ ప్రభుత్వంపై కొట్లాడటానికి, కోర్టు ద్వారా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఆ సమస్యల గురించి ఈ వీడియోలో చెప్పడం సమంజసం కాదు. దానికి సపరేట్ నెక్స్ట్ రాబోయే వీడియోలో మీకు బీఎడ్ వారి కష్టాలు అనే పేరుతో సపరేట్ వీడియో చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దాంట్లో ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వీడియో అయితే ఇదండి. మన తెలంగాణ లోపల డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన మెయిన్ పాయింట్స్ అయితే ఇవే ఉంటాయి. ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే మీరు కామెంట్ ద్వారా అడగండి, మీకు తప్పకుండా క్లారిటీగా ఆన్సర్ చేసే అవకాశం ఉంది. సో ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వెంటనే వస్తుంది. దానికోసం పెద్ద ఖర్చు కూడా కాదండి. మీరు ఒక లైక్ చేసి ఇక నెక్స్ట్ వీడియో చూడండి. Thank you thank you madam thank you thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.